అయ్యో వద్దు వద్దు నాదుడా, నేను పూజ కట్టనయ్యా, అది కాళ్ళు మొక్కుదే, మనకు పిల్లలు లేకున్నా మంచిదే, నేను కాడి పాపల శంకర్ గారి తోటి నేను పాత గడి గోడల్లా నేను పూజ కట్టానయ్యా.
అలా రామ రామ కోదండ వీరుడా రామయో రామో రామ వాడికి ఒక్క తన్ను నేను దన్ననే రామయో రామో రామ. రేఖ ఎలగీరాది అలిగేది కొట్టి ఏనుగంత బాధ మీద పెట్టి కంటేని బొక్కలు రామయో రామో రామ. హరిరానివి బోడి దానివి రామయో రామ. ఎదురుగా నిలబడి మా రామయో రామ రామ. ఎదురుగా నిలబడి మాట్లాడదాని ఆయనవా ఏనాడు మాత్రం అనగా ఫలం కలిగి పాపం దూరమై ఫలం కలిగి నేరువాలు ఎప్పుదే ఒక శ్రీరంగ నిధులు కాకమ్మ కథలు ఎప్పుదన్నే ఏనుగంతటి పాదమైతనా రామయో రామో రామ. ఇవ్వబొచ్చ మీద పెట్టి రామయో రామ. ఒక్కసారి ఊని పట్టి దొక్కుతే నీ పన్నెండు గిరికసారి బొక్కలు బలబల అనాలే. ఒక భర్తకు ఎదురుగా నిలబడి మాట్లాడదానివా, నా మాట నువ్వు కింద పెడతావా అని నా మాటకు కాదని నిలబెడతావా, అడ్డం తిరుగుతావా దొంగ లంజే.
ఓరి వారు నిన్ను పానతోనే కోసమాటం చేయాలరా.
ఎందుకురా?
నేను పానతోనే కొయ్యాలి.
అరే సంతాన
ఈ చేపల కుక్క దేకినాడు దేకాలి నువ్వు. మీరు దేవాన దేవతల మొక్కరాని దేవతల వేయరు, మొక్కని గుండం మునగని గుండం మునగలేదు, మునగని గుండం లేదు, మొక్కని దేవుడు లేడు.
సంతానమే నేరువాలు చెప్తానా మొక్కని దేవుళ్ళు.
అన్ని దేవతల పూజలు చేసి వచ్చిర్రు మీరు. ఎక్కడ సంతానం ఎందుకు? కాటిపాపల శంకర్ గారితో పూజ కట్టమంటావా తల్లిని?
అరే అయితుందిరా లుచ్చే, నీకేమెరకరా మళ్ళీ లేకపోతే బద్మాస్ పక్కింటి రాసుకెళ్.
నేనే లుచ్చనా? నిన్ను వచ్చా కుక్కలు ఉచ్చపోయాలి.
ఏంది ఎక్కడ నువ్వు?
మనసులు ఇంత పోతే అంటుంది. పోయినా పోయి
నేను అండ ప్రకారంగా చెప్తేనే మంచి మాట, లేకపోతే నీది ఆదారి నాది గోదారి.
నాదా, నేను కాటిపాపల శంకర్ గాని తోటి నేను పాత గడి గోడల్లా అటువంటి మరి పట్టు వరిసి పట్టు మీద కూర్చుండి పూజలు కట్టు అంటాను శంకర్ గాని తోడట్టుగా పూజలు కడితే మనకు పిల్లల సంతానం అవుతుంది అంటాను. నాదా, పోరాని చోటుకు పోతే రారాని నిందేత్తదయ్యా, నేను ఎట్లా పూజ కట్టానయ్యా? నాకు సంతానం లేకున్నా మంచిదే, నేను పిల్లల కనకున్నా మంచిది, నేను ఇట్లా గొడ్డుదాన లెక్కనున్నా మంచిదే, నేను పాత గోడల్లో కడుపాపల శంకర్ గారి తోటి నేను పూజ కట్టనంటే నన్ను కాలెత్తి తన్ని చెయ్యెత్తి కొడతానవు నాదా. నువ్వు కొట్టరాని దెబ్బలు కొడతా అంటే నీ ఎనగంత పాదము ఎదమీద పడితే ఎముకలు బొక్కలు పల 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 అనబట్టనే నాదా. ఇక నేను ఎట్లా చెప్తే నువ్వు సరే మంచిది అంతు సరే మంచిది అంటావయ్యా. ఓ నాదా, నేను ఎట్లా పూజ కడతా నేను కట్టనయ్యా పూజ అంటే అట్లయితేనే మంచి మాట లేకుంటే నన్ను చంపుతాను అంటారు. ఇప్పుడన్న మాటలయ్యా ఓ నాదా, ఇప్పుడన్న మాటలయ్యా ఓ నాదా, నీ నోటికెట్లా వచ్చినాయే ఓ నాదా, నన్ను కొట్టవోకు నాదా ఓ నాదా, నాద నన్ను తిట్టవోకు నాదా ఓ నాదా, నువ్వు నన్ను కొడితే నాదా ఓ నాదా, నాకవ్వ అడ్డం వత్తదా నాకయ్య అడ్డం వత్తడా నాకేవాళ్ళ అడ్డం వత్తరు నాదా. చేసుకున్న భర్త మంచోడైతే ఆడది అవ్వను మర్చిపోతుంది, అయ్యను మర్చిపోతుంది, అక్క ఎల్లల్ల అన్నదమ్ముల మర్చిపోతుంది. చేసుకున్న భర్త కొట్టేటోడు తిట్టేటోడు లంగే దొంగే తాగుబోదు తిరుగుబోతైతే తెల్లారులు ఏవంగానే అవ్వా నాయనా నన్ను ఏమి ఏమి తిర్రు, ఎవరు చేతిలో పెట్టినట్టు పెట్టిర్రా, నాకెన్నడు తెల్లారు ఎన్నడు పొద్దుగు కానీ ఎత్తేడు దోషుల్లో మన్నంటది దుమ్మంటది ఆడది. నాదా నన్ను కొట్టను అనివి నన్ను తిట్టను అనివి అన్నాడు. ఇవల్ల పాతగడి గోడల్లా కాడి పాపల శంకరన్న తోటి పూజలు కడితేనే మంచి మాట అంటున్నావు, లేకపోతే కొడతాన్నావు, నన్ను చంపుతానంటావు. వద్దు వద్దు ప్రాణనాదా ఓ నా నీ కాళ్ళు మొక్కుదనాను, నీకు దండం పెడతానయ్యా,
ఏందన్నా కాళ్ళు మొక్కిన కాళ్ళు ఆకలి ఉన్నాయా దూపలు ఉన్నాయా?
నేను రాజులాంటి బిడ్డనయ్యా ఓ నా నేను రంభసార మొలకలయ్యా ఓ నా,
రమదాని మొలకలయ్యా ఓ నానా,
నేను దేవతలాంటి బిడ్డలయ్యా ఓ నా,
దేవదారి బిడ్డలయ్యా ఓ నానా,
నేను దేవదారి మొలకనయ్యా ఓ
దేవదారి మొలకలయ్యా ఓ నానా.
నాదో నేను పూజ కట్టి కొడుకులు గాని బిడ్డలు గాని దానికంటే ఆ పూజ కట్టే బదులు నీ కాళ్ళ కాడ తల మోపుతన్న నన్ను సంపూర్ణ ప్రాణముది. నేను మాత్రము కాటి పాపల శంకరన్న తోటి పూజలు కట్టనాదాని నీ కాళ్ళు మోక్కుతే తంతానము కొడతానమని రాని మాటలంటాను. అయ్యో రామ రామ ఓ రామ రామ రాఘవ నేనే సేతు,
రమ రమ ఓ రమ రమ రాఘవ నేనేమి చేతు,
రామ రామ ఓ రామ రామ రాఘవ నేనే సేతు,
రమ రమ ఓ రమ రమ రాఘవ నేనేమి చేతు,
నా మాట ఇంటలేవు నీకు దండం పెడతానయ్యా.
నా మాట వింటారేమో నీకు దండం పెడతానయ్యా.
వల్ల వల్ల శ్యామల దేవి వలబొయ్యా సాగబట్టేనా.
వల్ల శ్యామలదేవి వలపయ్యా సాగవట్టేనా.
ఏ నువ్వు ఎంత ఏడినా ఎంత చూసినా కాదని లేదు లేదని లేదు, కాళ్ళ ఏముండదు, కాళ్ళు తీవన్నా కాళ్ళు కలుస్తుంది కాదు.
ఏ ఏ ఆ ఏ ఆ ఆ
ఏ నువ్వు వద్దన్నా కద్దన్నా, నువ్వు రానన్నా రానన్నా, నేను అలిమైన బలిమైన తీసుకుపోయి కాడి బాబులోని కాడ పట్టు పరిచి పట్టు మీద నేను వండబెట్టుడు ఖాయము.
ఏ
అట్లయితేనే పిల్లలు పుడతారు.
ఎందుకంటే గట్లయితేనే పిల్లలు పుడతారు.
ఆ
నీకు పిల్ల మీద భ్రమ ఉంటేనేమో నేను చెప్పిన పని చేయి, నీకు పిల్ల మీద ప్రేమ లేకపోతే అగో నువ్వు మాత్రం అనగానేమి అగో నేను చెప్పిన పని చెయ్యకమ్మా.
ఆ ఆ ఆ ఆ
అప్పుడు అనుకున్నది శ్యామలదేవి, అయ్యో నాదా నేను ఎట్లా పూజ కట్టన్నయ్యా, నాకు మనసు ఒప్పుతలేదయ్యా, గా కులాన కాటపాపల శంకరన్న తోటి పాత గడి గోడల్లో నన్ను పూజ కట్టమంటారు, నేను పూజ కట్టనయ్యా అని పదే పదే సార్లు నీ కాళ్ళ మీద వాడి కన్నీళ్ళు తీస్తాను చంపుతానంటాను.
ఏ ఆ ఆ ఏ
అట్లయితేనే పిల్లలు పుడతారు, లేకపోతే ఆ పుట్టరాట అంటారు. తప్పకుండా అవుతారు నాదా.
తప్పకుండా అవుతారమ్మ. మన ఊళ్ళు తిరిగేటోడే, మన ఊళ్ళో అడక తినేటోడే, వాడు లంగ కాదు, దొంగ కాదు, మళ్ళీ మోసం చేసేటోడు కాదు.
ఆ ఆ
నీకేమన్నా హాని కలుగుతా వాడిని బతకనిస్తానా?
ఏ ఆ
రాజాక రాజును వాడు మాత్రం అనగానే నిన్ను ఏదన్నా మాట అంటే వాడిని నా నీ కాళ్ళకాడు వాడు ప్రాణం తీస్తా.
ఆ
వాడు నా మాట జబదాటాడు, వాడు నా మాట గిరిదాడతాడా?
దాడతాడా దాడతాడా?
దాడతాడా?
నేను రాజును, నేను రెడ్డిని, నేను పిచ్చకుంట్లోని అయితాను అయితానవయ్యా అనుమాను, ఈ ప్రజలను అనుమాను అనరా?
నేను రాజును, నేను రెడ్డిని, నేను పిచ్చాకుంటాను. వారి పిచ్చాకుంటున్నారా? ఏ ఒక్కలన్నా నన్ను అను అంటారా? అను ఎవరన్నారు?
మంచోడే నాన్న.
ఈ మధ్యనే కావా మరి గట్లా నేను
చిన్న.
అనుకున్నది ఆ తల్లి. నాదా సరణయ్యా, నన్ను సంపుతనంటాను, నన్ను అటువంటి చిత్రవిసల పాలు ఎత్తను, కొడతాను, తంతాను. సరణయ్యా, మరి అటువంటి ఒక నిజమే అనుకున్నది శ్యామలదేవి. తప్పకుండా మూడు రోజులు పూజ కడితే మన కొడుకులు బిడ్డలు పుడతారా?
మూడు రోజులు పూజ పడితే కొడుకులు బిడ్డలు అడుగుతారు, మన గొడ్డు పేరు దూరం అయితే కన్న పేరు దగ్గర అవుతుంది.
అంతేనంటావా?
అంతే, నువ్వు ఏం చేతులేదు పూజ కట్టుడే.
సరణాదా పూజ కట్టుడే అన వరకు ఎట్లయితే గట్లా నా భర్త ఇన్ని దెబ్బలు కొట్టి కొడతాండు, ఇన్ని మాటలు అనేదానికంటే ఎట్లయితే గట్ల పూజ కడతానయ్యా, నువ్వు చెప్పిన ప్రకారంగా సరణయ్యా నీ మాట తీసేయ నాదా.
ఎందుకంటే మాత్రం నువ్వు ఇలా తయారయ్యి నువ్వు ఇక్కడ మాత్రం ఈనంగా పాత గళ్ళరు ఆనంగా కాటిపాపల శంకరగడ వస్తాడని గానాడు మాత్రం భార్య తయారు కమ్మని చెప్పిండమ్మ. ఆనాడు శ్యామలదేవి మాత్రం శుక్రవారం చక్కని గడియ తలస్నానం చేసింది. అగో తలస్నానం చేసి తయారై మాత్రం అనగా పూలతోటి పుట్టికి అగరబత్తులు టెంకాయలు పట్టుకొని గుడి పూజకి ఎట్లా పోతున్నా గుడి పూజకు బయలుదేరినట్టు కాతల్లి శ్యామలదేవినైనా తల్లి బయలుదేరి పోతుందిరా యోగా తల్లి మాత్రం శ్యామల దేవినైనా.
ఈ శ్యామలదేవిని అటువంటి పూజకు తగిన పూలమాలలు పట్టుకొని శ్యామలదేవిని తయారు చేసుకొని నర్మద రాజు అటువంటి పాత గడిగోడలకు రమ్మన్నాడు. నువ్వు నేను వెనకొస్తా అని చెప్పంటే నియమే అనుకున్నది. ఎందుకు అంటే నమ్మినాన పోతే పుచ్చిబుర్రలైనట్టు ఆ తల్లిదుడు నిజమే అనుకున్నది. తాలంటి తానం వేసి తలతానం వేసి పూజకు తగిన పూలమాలలు పట్టుకొని మరి అటువంటి ఒక మరి పాలకాయలను కొబ్బరికాయలు పట్టుకొని ఆ తల్లి శ్యామలదేవి పాత గడి గోడళ్లకు శ్యామలదేవి గోడల్లా గతదమ్మ రామ రఘురామ. తల్లి గడి గోడల బేటికైనా రామ రఘురామ.
రామ రఘురామ
తల్లి శ్యామలదేవి వస్తదమ్మ రామ రఘురామ.
రామదేవి వస్త్రమ్మ రామ రఘురామ.
మరి పాత గడి గోడల బేటికి శ్యామలదేవి రానే రావట్టనమ్మ. అయ్యో అచ్చినా కన్న తల్లి రామ రఘురామ. పాత గడి గోడల గచ్చే వరకు అటువంటి గాడి పాపల శంకరి గాడు ఆ పాత గడి గోడల్ల గురించి ఉన్నాడమ్మా.
ఆ శ్యామలదేవిని కళ్ళ చూసిండు. అమ్మా ఒక్కదాని వచ్చినవ తల్లి?
ఏ
ఆ రాజు నర్మదా మహారాజు ఎటుపోయిండమ్మా?
ఈ శత్రు ఎందుకయ్యా, శత్రు ఎందుకు పట్టుకొచ్చినవా?
ఎండ కొడతారు పట్టుకచ్చుకున్నాడమ్మా.
వాళ్ళకు ఉండేదే అది కులం, పుట్టగాల కులానికి.
అమ్మా పట్టు పరిచిన తల్లి నువ్వు తడిపెడి తడిపెడతా అని చేసి వచ్చినావు కాబట్టి పట్టు మీద కూసో తల్లి అని ఏనాడు కన తల్లి కూసుండ పెట్టిండు. నీ భర్త ఏడు తల్లి అంటే నా భర్త వస్తాడు పా అని చెప్పిండు అని చెప్పింది.
అయ్యో కొడుకా, కాటిపాపల శంకరన్న, నేను వచ్చే వరకు పాత గడిగోడలోన పాత గడిగోడల్లా పన్నెండు విగాల పట్టు వరుసను పట్టు వరుస పట్టు వీర నిమ్మకాయలు కోడిగుడ్లు ప్రతి ఒక్క వస్తువు పెట్టి మరి అటువంటి చెత్త పట్టుకొని నీ చెత్తక్రియలను నీ దగ్గర పెట్టుకుని పట్టువీన కూర్చున్నావు. వీడికి వచ్చి పట్టువీన పూజలు కట్టమన్నాడు నా భర్త. మరి పూజలు ఏ ప్రకారంగా కట్టుడో మరి ఏం చేస్తున్నాడు నాతోనే చెప్తున్నాను, పూజ మీద కూర్చుంటానయ్యా.
ఒక్కరోజు కట్టింది, రెండు రోజులు కట్టింది, మూడో రోజు కట్టుమంట కట్టుమంటారా అని రేలి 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 కొండ దేవార రావే గణెంబాయి రావే కొత్త కొండ ఈరన్న కోరెల్లి మల్లన్న కొండగట్టు వంజన్న చెవుల్ల చెప్పు మామ బుర్రల్ల వలక రాదా. ఆరు నెలల గండమురా మూడు నెలల ముచ్చటాలు ముందచ్చ ముచ్చటాలు ఎనకచ్చ బాధలు రా కలాగాచారం నీ కళ్ళ చెప్పుతారా ఓ కొండమామ.
ఓ కొండ మామా,
కొయ్యి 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 కోతాలు
అడ్డేడు తెచ్చినారా మానేడు తెచ్చినారా కుంటేడు తెచ్చినారా జోలాలు విప్పుకొని పోయేడు కులం లేదు.
కొయ్యి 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 కోతాలు
చెయ్యేమి చూడవాలే చెట్టేమి కట్టవాలే మోకవల కళ నీకు బాగానే ఉన్నాయమ్మా చేతుల రేఖలురా బాగానే ఉన్నాయిరా.
నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా
నువ్వు వల్ల పుట్టినాక పన్నెండు రాత్రికి పన్నెండు రాత్రికి కరెంటు పోయినాది పొద్దుందాక బిడ్డ కళ్ళు మంచిగా మంచిగా వాడు రాత్రి అయితేరా గోడాలు మునుకుతావు.
నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా
నిజమేనా? తలిగింది తలిగింది నీ కళ్ళ తలిగింది అది వారాము నాడు ఆ మాస రోజు ఎర ముద్ద పచ్చ ముద్ద వాళ్ళల్ల తీసినారు కానాగ దాటినావు వాళ్ళ మీద పీసాసి నీ మీద పడ్డదవ్వ.
నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా
తలిగింది తలిగింది నీ కళ్ళ తలిగింది అది వారాము నాడు ఆ మాస రోజు జర ముద్ద పచ్చ ముద్ద వాళ్ళల్ల తీసినారు కానాగ దాటినావు వాళ్ళ మీద పీసాసి నీ మీద పడ్డదవ్వా.
నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర
నిజమేనా?
అట్లా అట్లా అయిందా?
నిజమేరా నిజమేర నిజమేరా
కుండేడు తిన్న బిడ్డ కుంట్లా పెట్టినట్టే బొందేడు తిన్న బిడ్డ బొందాల పెట్టినట్టే ఎదురు బొచ్చా అనేది ఎండింది చూసుకోరా.
నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా
బాక్స్ తెంపులు బాక్సులా అన్ని వేసి ఉంటే అట్టుగానే నా బాక్సులా
ఆరు నెలల గండమూరా మూడు నెలల ముచ్చటాలు ముందచ్చ ముచ్చటాలు వెనకచ్చ బాధలు రా కాలాగాచారం నీ కళ్ళ చెప్పుతారా ఓ కొండ మామ.
కొయ్యి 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 కొయ్ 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 కోతాలను కొయ్.
ఆ కోల చూసుకుంటా సెల్లోల చూసుకుంటా చుట్టాల పోవాకు నా కళ్ళ పెడతావారా.
నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా.
మూల మూలలకు మూడు వేల ఖర్చు, ఒక్క నల్లగోడి రెంజర్ల నల్లగల్లు.
కొయ్ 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 కోతాలను కొయ్.
రోగం పుణ్యానికి పుణ్యానికత్త బిడ్డ, ఎత్తాలు పుణ్యానికి పుణ్యానికత్తయ్యారా.
నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా.
ఊరికి ఉత్తరాన ఉడాల మర్రి మర్రి కింద బిడ్డ నీ పొడుగు పట్టుపోతా.
నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా.
పెట్టల్ల సొమ్ములన్నీ పేరిండ పెట్టవాలే, పేరిండ సొమ్ములన్నీ పట్టుల పెట్టవాలే. వెనకాక చూడకుంటా నువ్వు వెళ్ళిపోత బిడ్డ, అటు మూడు మడత పెట్టి మేడారం తోవా నీ నల్ల పడత బిడ్డ.
నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా నిజమేర నిజమేరా.
ఆరు నెలల కత్త బిడ్డ ఉదానమిత్తవానే గోదానమిత్తవానే, గజ్జేల కొడుకు పుడితే నా పేరు పెడతావానే.
కొయ్ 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 కోతాలను కొయ్.
ఒక్క రోజు గడిచింది, రెండు మూడు రోజులు పట్టు మీద కూర్చుని పెట్టి ఏనాడు కాడిపాపల శంకరన్న బిడ్డ గీతిరిగా అయితే నీకు సంతానం అయితే ఏనాడు చెప్పుతాండో.
గానాడు మాత్రం అనగా శ్యామల పట్టు మీద వండుకున్నది. ఇది ఆఖరి పండుగ. ఆఖరి పండుగ అంటే నా భార్య మీద నింద పెట్టి పొందకూడపాలి అనుకున్నాడు మాత్రం అనగా ఎవరయ్యా? అగో నర్మద రాజు చేతి కింద ఉన్న ధనవంతుని విలువ నంపిండమ్మా. ధనవంతుని పిలిచి ఏమన్నాడు? మామా వసంత రాజా, అత్త వదనాలదేవి, నీ బిడ్డ లంచతనం చేసి దొంగతనం చేసి ఎత్తలేదన్న అత్తరా?
రారు రారు.
రారు రారు కాబట్టి నా అత్తకు నా మామకు అద్భుతమైన ముచ్చట చెప్పాలి.
ఏయ్ ఏయ్.
అద్భుతమైన ముచ్చట ఏంటిదంటే, అగో నీ బిడ్డ ఉత్తమ మనిషి కాదు, ఐదు గడియల గర్భవతి, ఐదు గడియల గర్భవతి ఐదులో పొలాలు తీసుకురావాలి, శ్రీమంతం చేసి పుట్టిని తీసుకుపోవాలి అని నా అత్తమాకు మతలో చేస్తా చేతి కింద ఉన్న ధనమంతుడు మాత్రం అనగా వసంత గిరినగురం అన్నాడు సాగదోలేండు. రాజు నర్మద రాజే మాయమ్మ. అగో నర్మదరాజు మాత్రం మంత్రివాణి తొలిది వసంతగిరి నగురం మంత్రివాడు వత్తడమ్మా రామ రఘు రామ. వసంతగిరి నగురం అయినా రామ రఘు రామ. అగో ఆనాడు మాత్రం మంత్రివాడు వసంతగిరి నగురం వచ్చినాడు. అయ్యా వసంత రాజా తల్లి వదనాల దేవి, నీ బిడ్డ ఉత్తమ మనిషి కాదు, ఐదు గడిల గర్భవతి. అగో ఇవాళ మాత్రం శ్రీమంతం చేస్తాను లటాబు అవ్వగారు బలగం ఉంటే ఐదులో పొలాలు తీసుకొచ్చి బిడ్డ వాళ్ళు పెట్టి అగో శ్రీమంతం చేసి పుట్టింటికి తీసుకుపోతారా అట.
అన్నప్పుడు రాజు మాత్రం అనగా వసంత రాజు కా తల్లి వదనల దేవికి ఎక్కలేని సంబరం కలిగి సంతోషం కలిగింది. నాకొక్క బిడ్డ అన్నాడు మాత్రం నా బిడ్డ అగో ఏనాడు మాత్రం అనగా శ్యామల దేవికి అగో కాక కాక సంతానం అయిందా అని రాజు తలుచుకుంటే కాదు కమ్మం అయితే దొర తలుచుకుంటే దెబ్బలు కొదవలేదన్నారు. ఐతిల్ల పొలాలు చేసుకొని ఆనాడు మాత్రం అనగా అగో బిడ్డ కనుక ఏమి అగో శ్యామలదే ఊరు అది నర్మదపురి పట్నమైన వాళ్ళు వద్ద ఉన్నారా భార్య వరదలైనా మన బిడ్డ మాత్రం అనగా అగో శ్యామలదే గర్భంతో ఉన్నదంటే బామ్మ రమ్మని ఐతిల్ల పరాలు వేసుకొని ఐదు గంపలు పట్టుకొని నర్మదపూరి పట్నమైన వాళ్ళు వద్ద ఉన్నారా.
రామ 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 అన్నోరా. ఆ తల్లి మాత్రం అనగా వదినాల దేవి, నా బిడ్డ మాత్రం అనగా శ్యామల దేవి గర్భంతో ఉన్నదట అని సంభ్రమపడకుండా సంతోషపడకుండా ధన ధన నర్మదగిరి పట్నం వచ్చానమ్మా. అయ్యో అల్లుడా నర్మద రాజా, ఏదయ్యా నా బిడ్డేదయ్యా?
నీ బిడ్డ పండుగ ఇక్కడ కాదు, ఏనాడు ఊళ్ళో ఉన్న సబ్బాన్న వర్ణం కులన పద్దెనిమిది జాతుల మందికి నా ఇంటి ముంగడ స్థలం సరిపోదా అని పాత గడిలలో పండుగ చేస్తానని రావే మామ రావే అత్తను తీసుకున్నాడే.
ఏయ్
అందరాకము బయలు వెళ్ళి వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. అందరాకము బయలు వెళ్ళి అన్నరాకము బయలు వెళ్ళి వాళ్ళు వస్తా ఉన్నారమ్మా. అందరాకము బయలు వెళ్ళి
ఉన్నదమ్మా అందరగా బయలువెళ్ళి
పాత గడిలలో మాత్రం అత్తమామ తీసుకొని రాజు నర్మద రాజు వస్తాడు. అగు ఆనాడు మాత్రం కులాన సబ్బన్న వర్ణ నెంబడి పెట్టుకొని అందరిని తీసుకున్నాడు. అందరిని తీసుకొని పాత గల్ల బయటికి వచ్చే వరకు గా తల్లి మాత్రం అనగా శ్యామలదేవి పూజ పట్టిన తల్లి అగో మూడు రోజులు ఆయే పూజ పట్టిన తల్లి ఒలిసిపోయి అలసిపోయి నిద్ర పట్టినది.
పచ్చగాడు పచ్చగాడు
కాటి పాపల శంకర్ గాని తొడ మీద తలకాయ పెట్టుకొని పండుకున్నది రాయు గా తల్లి శ్యామలదేవి. ఓ తల్లులారా కాటి పాపల శంకర్ గాని తొడ మీద తలకాయ పెట్టుకొని పండుకున్నది శ్యామలదేవి. మామా
ఏయ్ అల్లుడా
అయ్యో అల్లుడా,
వసంత వసంతరాజా,
అల్లుడా నర్మద రాజా, ఏదయ్యా నా బిడ్డ?
ఎందుకంటే అగో నీ బిడ్డ చూసింలా, ఇయ్యాల ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు.
ఏయ్
ఎందుకంటే చెప్పుకున్న పరువు పోతుంది, చెప్పపోతే ప్రాణం పోతుంది.
శివ శివ.
ఎందుకంటే నేను మాత్రం అనగా ఇయ్యాలను రేపు రేపు కాకుండా ఎల్లుండో, ఓనాడు కాకుండా ఓనాడు దాని మనసు మారపోతుంది అనుకున్నా. ఇయ్యాల కాదు నిన్న కాదు, కొన్నేళ్ళు అవుతాంది.
ఏయ్ అరే
ఏయ్
కాటి పాపల శంకర్ గడి మా ఊళ్ళో కచ్చిన కాచి వాడిని ఉంచుకున్నది.
శివ శివ.
వాడిని ఉంచుకొని అగో ఏనాడు మాత్రం అనగా రోజుగో ఈ గడిలల్లా వాళ్లకు మాత్రం ఇక్కడ ఏనాడు మాత్రం అనగా నేను గెస్ట్ హౌస్లో ఉన్నట్టు, ఈనాడు మాత్రం పాత గడిలో మీ కళ్ళతోటే చూస్తాను కదా. ఎందుకంటే నేను ఉత్తరం చెప్తాను, లంగ అంటారు, దొంగ అంటారు, నా బిడ్డ మీద లేని మోపుతారని మీరంటారు. అరే మీరు
అంటారు అంటాం.
పోయిర్రి పన్ను పోయిరిందంత
మీ కళ్ళతోటే చూడుర్రి, నీదన్న తప్పు చేస్తే నన్ను ఇక్కడనే చెప్పు పట్టి కొట్టుర్రి.
ఏయ్
ఊంచుర్రి నోటి ఊంచుర్రి
ఎవరు
నేను వచ్చా.
జనం. నేను వచ్చి
వాళ్ళు ఎవరు ఉంచారు, నన్ను దేవుడు అని మొక్కుతారు ఎవరు.
వాళ్ళ తయారవుతారు ఉంచడానికి, కొత్త కొత్త తయారు చేస్తారు.
ఎందుకంటే అదే నీ బిడ్డ తప్పు చేస్తే నీ బిడ్డనే గతను చేసుకోరి.
అయ్యా
ఎందుకంటే నేను ఇవరకే ఏనాడు మాత్రం దాని ప్రాణమే తీత్తు.
ఏయ్
ఎందుకు తీయాలి అంటే ఒక్క మాట నీకు చెప్తాను విను. ఎందుకంటే మీరు కన్నారు, పెంచరు, ఏడేళ్ళ పిల్లలు నా చేతిలో నాకు పెళ్లి చేసారు.
అయ్యా పెట్టినాం
నాకు పెళ్లి చేసినప్పుడు నా చేతిలో పెట్టినప్పుడు నా కాళ్ళు మొక్కిరు. అయ్యా నా బిడ్డను తీసి నీ చేతిలో పెడతాను, నా పేవు తీసి నీ మెడకెత్తాను, కొట్టకు తిట్టకు కోపగించకు కళ్ళలో పెరిచి కళ్ళ దయాలుంచుకొని సాదుకోమన్నారు.
ముక్కినాం అయ్యా.
ఏ
అగో అన్నం పెట్టినప్పుడు కన్న తల్లులు చూసుకున్న, తోడ ఎన్ను రాసినప్పుడు తోడు ఉన్న సెల్లెక్క చూసుకున్నా, పాపానికి ఒక గడియ భార్య అంటే నమ్ముకున్నా, దానికి పిల్లలు కాకున్నా కన్న బిడ్డ లెక్క చూసుకున్నా.
ఏ
ఇలా దాని కళ్ళ కవనం వచ్చి మదాన మత్తు వచ్చి ఉప్పు కారం తిన్న చేత ఊకుండా లేక కాడి బాబలోని కూడింది.
అరే
నీ బిడ్డ కాని తప్పు చేసిందే, మనకు లొల్లు లేదు, పంచాయతీ లేదు. ఆనాడు నా చేతులు ఎట్లా పెట్టినవో మామ అత్త, ఇక నీ బిడ్డను తీసి ఇగో మీ చేతిలో పెడతాన్నా, మీరు సాదుకుంటారో చంపుకుంటారో మీ ఇష్టం.
అల్లుడా
కొట్టురా వందరు సపోర్ట్ వాళ్ళ బిడ్డల చేతిలో పెట్టిన. ఏ అది దేవత, నా కళ అయిపోయిందా?
కళ్ళ నా కళ్ళ నా కళ్ళ
నా కళ, నా కళకు ముఖం మీద ఉన్న సిరి
నీ
<laughs> ఏంది నా కళ కళ కా ఎడమ కాలు కోరుకున్న సిరి దీని ముఖానికి ఉన్నదా?
లేదు.
చెప్పురు మీరే, దీని ముఖానికి ఉన్నదా?
నిల్చో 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 నిల్చో. గట్టిగానే ఉండు, దాంతో కచ్చామదు.
అది తిన్నా తినకున్న మనిషి తిన్నంత ధీరే.
అయ్యా నాదా.
చారు చేస్తే.